Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. Praise the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మిమ్మల్ని అందరినీ తన ఉచితమైన కృపలో క్షేమంగా కాచి కాపాడినాడు, సజీవ లెక్కలో మిమ్మల్ని అందరినీ ఉంచినాడని మిమ్మల్ని అందరినీ బట్టి దేవుని నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అనుదినము దేవుని కృపలో మీరు వర్ధిల్లుతున్నారని నమ్ముతున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానం మరి మరువక మీరు వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఇంకా అనేకులకి ప్రతిదినం కూడా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మరి ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థిస్తున్నారా? ప్రతిరోజు దేవుని సముఖంలో మీ సమయాన్ని గడపండి. మొదటి సమయాన్ని దేవునికి మీరు ఇచ్చినట్లయితే నిశ్చయంగా దేవుడు శ్రేష్టమైనవి, దీవెనకరమైన ఈవులను మీకు మీ కుటుంబానికి దయచేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక మరి ప్రతిరోజు ప్రార్థించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలోని చివరి వచనాన్ని చదువుకుందాం. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము ఏంటి అంటే, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము మనలను ప్రతి పాపము నుండి పవిత్రపరచును. ఈ ఉదయకాలం దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానమును బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. మరి వీక్షిస్తున్న మీలోనూ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు మరలా మరలా. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన బలియాగము ద్వారా, ఆ యొక్క బలియాగమును నీవు నేను విశ్వసిస్తూ ఉండగా ఆయన రక్తము ద్వారా మన ప్రతి పాపముల నుండి మనకు పవిత్రతను ప్రభు కలగజేస్తూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, నమ్మదగిన దేవుడని నీవు నమ్మి ప్రభువైపు చూస్తూ ఉన్నప్పుడు నీ ప్రతి పాపములను ఆయన సముఖంలో నీ ఒప్పుకొని విడిచిపెడుతూ ఉండగా, మరి ఆయన నీ దేవునిగా నువ్వు అంగీకరిస్తూ ఉండగా, రక్షకుడైన క్రీస్తు యేసు ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాడు, విడుదల చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు వరకు ఒకవేళ సరి అయిన రక్షణ అనుభవం లేని స్థితిలో ఉంటున్నావేమో, ఆ రక్షణ ఆనందం కోల్పోయినటువంటి స్థితిగతుల మధ్యలో ఒకవేళ కొందరు మీరు కొనసాగుతూ ఉన్నారేమో, అయితే మరలా ఈ ఉదయకాల సమయం ఒక్కమారు ప్రభు వైపు మీరు హృదయపూర్వకంగా తిరగగలిగితే, చేస్తున్న పొరపాట్లు, బలహీనతలను బట్టి ఆత్మీయ జీవితంలో ఫెయిల్యూర్ ఎదుర్కొంటున్నావు, ఆర్థికంగా బ్లెస్సింగ్ లేకుండా కోల్పోతూ ఉన్నావు, కుటుంబ పరంగా శాంతి సమాధానం ఒకవేళ లేదు, నానా విధమైన కష్టముల గుండా వెళ్తూ ఉన్నావేమో, అయితే మొదటిగా మనం ఆత్మ కోణంలో ఆత్మీయంగా మనం సెటరైట్ అవుతూ ఉన్నప్పుడు భౌతిక సంబంధంగా అన్ని విషయాల్లో కూడా ప్రభు మనకి విడుదలను, దీవెనను దయచేయబోతున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయం దేవుణ్ణి విడిచి ఒకవేళ ఆయనకి దూరంగా పరిగెత్తుతున్నావేమో, లోకాన్ని, లోక స్నేహితులను ప్రేమించి, పాపాన్ని ప్రేమించి ఒకవేళ పరిగెడుతూ ఉన్నావేమో, అందును బట్టి నీ జీవితంలో చేదైన అనుభవాలను ఒకవేళ ఎదుర్కొంటూ ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులు చేయును. కాబట్టి ఆయన వైపు తిరుగుతావా? హృదయపూర్వకంగా, అవసరానికో అక్కరకో ఆశీర్వాదం కొరకో కాదు గాని నీ కొరకు తన ప్రాణం ఇచ్చిన దేవుడు, నిన్ను ప్రేమించి తన్ను తాను బలిగా అర్పించుకున్న దేవుడు. ఆయన నువ్వు ప్రేమించి ఆయన వైపు నువ్వు తిరగగలిగితే, ఆయన రక్తముని ఉదయకాలం నువ్వు ఆశ్రయిస్తూ ఉండగా నిన్ను పవిత్రపరచబోతున్నాడు, నిన్ను పరిశుద్ధపరచబోతున్నాడు, తన కొరకు ప్రియుడైన కుమారుడిగా నిన్ను ఉంచుకోబోతున్నాడు నీ దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ ఏ పోరాటాలు, శ్రమలు, ఇబ్బందులను మీరు ఎదుర్కొంటూ ఉన్నారో మొదటిగా మీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవడానికి ప్రయత్నించండి. మరలా మరలా మనకున్నటువంటి అవకాశం ప్రభైన యేసుక్రీస్తు రక్తం, యేసయ్య యొక్క బలియాగమైన ప్రేమ, ఆయన ప్రేమను మరలా ఉదయకాలం నువ్వు జ్ఞాపకం చేసుకొని ప్రభువైపు తిరిగి వస్తుండగా నీవు పడిపోయున్న, చెడిపోయున్న ప్రతి స్థితిగతుల్లోండి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీ ఆత్మీయ జీవితం సరిచేయబడుతూ ఉండగా భౌతికంగా ప్రతి అవసరత కూడా త్వరలోనే నువ్వు దీవించబడబోతున్నావు, అవసరతలన్నీ తీరబోతూ ఉన్నాయి. కనుక మొదటిగా నీ ఆత్మను శుద్ధి చేసుకుంటావా? మొదటిగా నీ హృదయాన్ని ప్రభువుకు మరలా ఇంపైన సువాసనగా ఇవ్వటానికి ప్రయత్నిస్తావా? ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తావా? ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి. అయ్యా, నీ రక్తంతో మమ్మలను కడగండి అయ్యా, పరిశుద్ధపరచండి ప్రభా. అయ్యా, పరిశుద్ధపరచబడిన వారముగా, రక్షణ పొందిన వారిగా ఉన్నప్పటికీ అనేకమైన పోరాటాలు ఎదుర్కొంటున్నాం. మరి మా ఆత్మీయ జీవితంలో సరి అయినటువంటి సహవాసం నీతో లేకనే అని ఈరోజు మేము తెలుసుకున్నాం. నీ రక్తంను ఆశ్రయిస్తున్నాం ప్రభా, దయతో మమ్మల్ని క్షమించి మమ్మల్ని కడగండి అయ్యా అని ఈ ఉదయకాలం చిన్న ప్రార్థన హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నువ్వు చేయగలిగితే యేసయ్య రక్తము నిన్ను కడగబోతుంది, పవిత్రపరచబోతుంది. మరల తండ్రితో మంచి సహవాసంలోనికి నువ్వు అంటుకట్టబడబోతున్నావు. భౌతిక సంబంధమైన దీవెనలు సైతం నీకు ఇవ్వబడబోతున్నాయి. కాబట్టి సంతోషంగాను మరి హృదయపూర్వకంగాను నిండైన పశ్చాత్తాపంతో నిండు మనసుతో ఈ ఉదయకాలం మీరు ప్రభు వైపు తిరుగుతుండగా, ఆయన రక్తాన్ని నీవు ఆశ్రయిస్తుండగా ఇకను దేవుడు నిన్ను పరిశుద్ధపరచబోతున్నాడు, పవిత్రపరచబోతున్నాడు, ఆయన సహవాసంలో నిన్ను స్థిరపరచుకొనబోతున్నాడు. కాబట్టి రక్షణ పాత్రను చేత పట్టుకొని మనం ప్రభునామాన్ని ఆరాధించేవారిగా ఈ లోకంలో క్రీస్తు యేసు కొరకు సాక్షులుగా మనం నిలబడాలి. లోకానికి వెలుగుగా మనం ఉన్నాం. మన వెలుగు ఎప్పుడు కూడా మసకబారిపోవద్దు, చీకట్లో మనం ఉండొద్దు, ప్రజలకి మనం వెలిగిచ్చేవారిగా ఉండాలి. ఈ ఉదయకాలం ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకో. నీవు లోకానికి వెలుగు, క్రీస్తుకు సాక్షిగా ఈ లోకంలో నువ్వు ముందుకు కొనసాగు. దేవుడు నిశ్చయంగా నీ అక్కర్ల అవసరతలన్నింటినీ కూడా తీర్చబోతున్నాడు. మొదటిగా ఆత్మ సంబంధమైన శుద్ధి మనం కలిగి ఉందాం, ప్రభుత్వ సహవాసంలో కొనసాగుదాం. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరునుగాక. అందరం కళ్ళు మూసుకుందాం, మరి ప్రార్థనతో ప్రభునామాన్ని స్తుతిద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు నమ్మదగిన దేవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు తండ్రి. మీ రక్తములోనైనా కడగబడి ప్రభా మమ్మలను తండ్రి నీవు పవిత్రపరిచే దేవుడు. ఈ ఉదయకాల సమయం తెలిసి తెలవక ఎంతోమంది నీ బిడ్డలు పొందిన రక్షణను ప్రభా, రక్షణ ఆనందాన్ని కోల్పోయి అల్పకాలమైనటువంటి పాపముల కొరకు నాయన పరిగెత్తుతున్నారు. అయ్యా, దయతో క్షమించండి. మరలా వారిని వైపుకు తిరుగుతుండగా ఈ ఉదయకాలం వారిని కడగండి ప్రభా, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. ఏసు నామములో వారి కోల్పోయిన రక్షణ ఆనందం తిరిగి నీ బిడ్డలకు దయచేయబడును గాక. ఆత్మీయంగా వారు పడిపోవటాన్ని బట్టి, నీ సహవాసములోండి జారిపోవటమును బట్టి అయ్యా ఏ ఏ ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారో, పోరాటాలనైనా, గర్భఫలం లేని స్థితి, వివాహము కాని స్థితి, నిరుద్యోగం, అయ్యా భౌతిక సంబంధమైన పోరాటాలు, ఆత్మ సంబంధమైన పోరాటం, వీటన్నిటి నుండి ఇక నుండి ప్రజలకు విడుదల కలుగునుగాక. మీతో నాయన అంటుకట్టబడుతుండగా, సమాధాన పడుతుండగా అన్ని విషయాలు నీ బిడ్డలకి ఇకను తండ్రి దీవెన ఆశీర్వాదం కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. మరొక్కసారి ప్రభా అయ్యా మాకు అవకాశంను మీరు ఇచ్చినందుకు వందనాలు. అయ్యా ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. ఆత్మీయ జీవితాలు ఇది మొదలుకొని వారికి సంపూర్ణమైన ఫలింపు కలుగునుగాక. మీ సహవాసంలో అంటుకట్టబడుదురుగాక. ఈ సంవత్సరం నాయన తండ్రి భౌతికంగా అన్ని కోణాల్లో బిడ్డలు దీవించబడుదురుగాక. బ్లెస్ చేయమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి ప్రభు మనకు అవకాశం ఇస్తుండగా సిద్ధపడదాం, ఆయన రక్తమును ఆశ్రయిద్దాం, పవిత్రపరచబడదాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఛానల్ ఇప్పుడే మొదటిసారిగా మీరు చూస్తూ ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుదినం వాగ్దానం ఉదయకాలం వస్తూ ఉంది, మరి వీక్షించండి, ప్రార్థనలు ఏకీభవించండి. మరి ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుండి స్వస్థత అద్భుతాల ఆరాధన Live ప్రోగ్రాం వస్తూ ఉంది. అనారోగ్యం, బలహీనతలతో ఉన్నవారు మీరు పాల్గొనండి. మరి లైవ్లో ఫోన్ కాల్స్ Live అది, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాం. లైవ్లో మీరు కాల్ చేసినట్లయితే అందరం కలిసి మనం ప్రార్థిస్తుండగా దేవుడు మీకు అద్భుతమైన విజయాన్ని, స్వస్థతను, ఆశీర్వాదాన్ని ప్రభు దయచేయబోతున్నారు. ప్రతి నెల ఫస్ట్ తారీఖు khammam పట్టణంలో thailabhishekam స్వస్థత విడుదల ప్రవచన సభ జరుగుతూ ఉంది. కనుక మీరు పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అతి ప్రాముఖ్యంగా khammam పట్టణం బల్లేపల్లి అనే ఈ ప్రాంతం నందు Calvary cross మినిస్ట్రీస్ ఈ పరిచర్యలో నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. మరి మీలో ఈ యొక్క సభల్లోనూ, ప్రేయర్స్లోనూ, YouTube ద్వారాను మరి ఫాలో అవుతూ ఎంతగానో దీవించబడిన వారు, స్వస్థత పొందిన వారు, గర్భఫలం పొందిన వారు, ఆశీర్వదించబడిన వారు ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, మందిర నిర్మాణ పరిచర్య మరి విశ్వాసముతో మరి ప్రార్థనతో మరి కొనసాగుతూ ఉంది. వేరొక ఆధారం ఏదీ లేదు ప్రభు తప్ప. మరి కాబట్టి దేవుడు మీ హృదయాల్ని ప్రేరేపించినట్లయితే ఈ యొక్క నిర్మాణంలో మీరు సహకారులుగా నిలబడండి. మరి ప్రతి ఒక్కరూ నిర్మాణ పనులు మంచిగా జరగాలి, దీవెనకరంగా జరగాలి, అనేకులకు అది ఆశీర్వాదకరంగా ఉండాలి అని తప్పకుండా మీరు అనుదిన ప్రార్థనలో పరిచర్య విషయమే మందిర నిర్మాణం కొరకు జ్ఞాపకం ఉంచుకొనండి. దేవుడు ఎవరెవరు హృదయాన్ని ప్రేరేపించారో మీరు ఆర్థిక విషయంలో నిలబడినట్లయితే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో ఇంకా ఆయన దీవించి ఆశీర్వదిస్తాడు. మీ యొక్క గుప్పిరి నమ్మకముగా ఈ పరిచర్యలో యథార్థంగా జరుగుతున్నటువంటి పరిచర్యలో మీరు విత్తినట్లయితే రానున్న దినాల్లో మీ పిల్లల పిల్లల తరాన్ని దేవుడు లేవనెత్తబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లో మరి మీ యొక్క అమూల్యమైన కానుకలను పరిచర్య కొరకు మీరు పంపించగలరు. నమ్మకంగా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ దీవించబోతున్నారు. ప్రభుకే మహిమ కలుగునుగాక. మరి అనుదినం పరిచర్యలో మాతో పాటు కొనసాగండి. మా కొరకు మీరు ప్రార్థించండి. పరిచర్య ఇంకా బహుబలంగా జరగాలని మీరు ప్రార్థించండి.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. God bless you. Praise the Lord.